యువత మత్తుమందుకు బానిసలు కాకుండా ఒక లక్ష్యంతో ముందుకు సాగితే అనుకున్నది సాధించవచ్చు అని రామాయంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరాజుగౌడ్ సూచించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని బుధవారం మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఎక్సైజ్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. గంజాయి డ్రగ్స్ సేకరించడం ద్వారా కలిగే అనర్థాలను వివరిస్తూ పురవీధుల గుండా ర్యాలీ కొనసాగింది. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మత్తుమందు సేవించడం ద్వారా జరిగే అనర్థాలను అధికారులు వివరించారు. దేశ అభివృద్ధి యువత చేతుల్లోనే ఉందని, శ్రద్ధగా చదివి ఉన్నత శిఖరాలకు చేరాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలోని Ramayampet C I Venkatrajagoud, S I Ranjith, excise C I Rani, కళాశాల ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరూ గ్రహించాలనుకుంటున్నాను. సార్ మంచిగా సాఫ్ట్గా చెప్పిండు. మా సార్లు ఇద్దరు చూస్తుంటే సాఫ్ట్గా కనబడుతున్నారు. అట్లా అనుకోని అనుకోకూడదు. మీ అందరి కదలికలు, మనందరి కదలికలు వాళ్ళ అబ్జర్వేషన్లు ఉంటాయి. మీరు కాలేజీకి వెళ్ళి, ఇంటికి ఊర్లకి వెళ్ళి కాలేజీకి వచ్చేంత వరకు, మళ్ళీ ఇక్కడి నుంచి బయటకు వెళ్ళి ఈ బస్ స్టాండ్లలో కానీ గ్రౌండ్లలో కానీ మీరు ఏం పనులు చేస్తున్నారో అవన్నీ సార్లు నోటీసులు ఉంటాయి. ఇప్పుడు ఎంత సాఫ్ట్గా చెప్పిండ్రో అప్పుడు అవంతా తీస్తారు. కాబట్టి ఇప్పటి ఇప్పుడు సార్లే కాదు, మొత్తం చుట్టుపక్కల ఉన్నట్టు మన ఈ ఈ వ్యవస్థ మొత్తం మనల్ని గమనిస్తూనే ఉంటారు.
అదేవిధంగా ఇందులో third prize T Pooja, B P C second year, Telugu medium. ఈమెకు కూడా ఈ Renuka, B P C first year, English. తర్వాత బి సఫా మెరూన్ సి. గట్టిగా కొంచెం. ఓకే, క్లాస్ కొట్టండి రా.
అమ్మాయి మొన్ననే మీరు అమ్మాయి మొన్ననే ఇంప్రూవ్మెంట్లో ఫోర్ ఫార్టీ సిక్స్ స్కోర్ చేసేసారు. Four seventy four forty six score చేసి అన్నారు. ఓన్.
సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేయాలని, డ్రగ్స్ అమ్మకం, డ్రగ్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతి భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
Forty three nine
Main intention అనేది ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ప్రస్తుత సమాజంలో పిల్లలు అంటే ఇప్పుడు మేము చైల్డ్హుడ్ ఉన్నప్పటికీ ఇప్పటికీ జనరేషన్స్ చాలా చేంజ్ అయిపోయి చిన్న వయసులోనే మత్తుకు అలవాటు పడిపోతున్నారు. దీనివల్ల కుటుంబాలలో చాలా అనర్థాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ వయసులో మీరు టీనేజ్ పిల్లలకి మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి. చిన్న పిల్లలు మీరు ఎటు అట్రాక్ట్ అయిపోతే తొందరగా, అంటే మత్తుకి తొందరగా, మెయిన్ ఏంటంటే డ్రగ్స్కి, గంజాయి కానీ ఓపియం కానీ. నాకు తెలిసి ఇది రామాయంపేట రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంకా హై ఇంటెన్షనల్ డ్రగ్స్ అనేది ఇక్కడ ఉండకపోవచ్చు. అక్కడక్కడ కొంచెం గంజాయి మాట వినిపిస్తుంది. ఆ చిన్నదానికి కూడా మీరు ఎట్లయినా కూడా మీరు దానికి అట్రాక్ట్ అవ్వద్దు. మెయిన్ మీ ఫోకస్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి. అంతా రూరల్ బ్యాక్గ్రౌండ్ పిల్లలే ఉన్నారు, పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తారు. మీ ఇంటెన్షన్ అంతా ఎంతసేపు చదువు మీదనే ఉండాలి. కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద పెట్టి ఒక గోల్ నిర్ణయించుకొని ఆ గోల్ కోసం ఆల్వేస్ మీరు కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా మీ గోల్స్ రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి మీరెవరు కూడా డ్రగ్స్ వైపు అడిక్ట్ అవ్వకుండా, అట్రాక్ట్ అవ్వకుండా కాన్సన్ట్రేటెడ్గా స్టడీస్ మీద ఫోకస్ చేసి మీ ఉజ్వలమైన భవిష్యత్తు నిర్మించుకోవాలని ఆశిస్తూ thank you thank you.
ఎవరు ఎఫెక్ట్ చేయలేడు, ఏ పరిస్థితి మిమ్మల్ని ఎఫెక్ట్ చేయలేడు. మీరు బలంగా సంకల్పించుకొని ముందుకు పోవాలి. ఎలాంటి కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా మా గోల్ కోసం మేము నిలబడతాం, సాధిస్తామని బలమైన ఒక అగ్నిలాగా ఉండాలి, ఫైరింగ్ డిజైర్ ఉండాలి మీ లోపల. అప్పుడు మీరు అనుకున్నది అన్నీ సాధిస్తారు. మా దానికి ఎగ్జాంపుల్ మేమే, మేము మా మాలాంటి మేమంతా ఎక్కడి నుంచి వచ్చినాం? మీ మీ దగ్గర నుంచి వచ్చినాం. గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీలలో చదువుకొని పేరెంట్స్ కూలీలుగా ఉన్న పరిస్థితి నుంచే ఇక్కడికి వచ్చినాం. అంటే దానికి ఇట్లానే మాకంటే పెద్దలు చెప్పింది విని గుర్తుపెట్టుకొని రాసుకొని దాన్ని పాటించి, మా పెద్దలు, గురువులు, తల్లిదండ్రులు చెప్పింది విని గుర్తుపెట్టుకొని పాటించి నిజాయితీగా కష్టపడితే మేము ముందర ఈరోజు మేము మాట్లాడుతున్నాం. అట్లా కాకుండా విని మర్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మా దోస్తులు. వాళ్ళు చాలా వేరే వేరే పనులు చేసుకుంటారు, వ్యవసాయం చేసుకుంటారు, కొంతమంది కూలీలు ఉన్నారు, కొంతమంది చనిపోయారు డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి అడిక్ట్ అయ్యి లిక్కర్కి అడిక్ట్ అయ్యి సూసైడ్లు చేసుకొని చనిపోయారు. నా క్లాస్మేట్స్ ఉన్నారు. అంటే మీకు నేను తేడా చెప్తున్నా, ఇది మీ చేతిలోనే ఉంది. మనము మంచిగా ఎదగడము, నాశనం అయిపోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎవడు వీటి మీద, వాడి మీద, పేరెంట్స్ మీద నాకు ఇది ఇయ్యలేరు, అది ఇయ్యలేరు, చదువు గురువు స్కూల్ సరిగా లేదు, కాలేజ్ సరిగా లేదు, ఇవన్నీ మనం చెప్పే సాకులు మాత్రమే. ప్రపంచంలో ఇప్పటిదాకా ఇప్పటి వరకు అతి గొప్ప విషయాలు సాధించి, గొప్ప విజయాలు సాధించి టాప్లో ఉన్న వాళ్ళంతా కింది నుంచి పోయిన వాళ్ళే. పైనుంచి పోయిన వాళ్ళు కూడా సాధించవచ్చు ఉండొచ్చు, కానీ వాళ్ళకంత గుర్తింపు రాలే. కింది నుంచి పోయి పైన నిలబడ్డ వాళ్ళకి, పైన విజయ పతాకం ఎగరేసిన వాళ్ళకి చాలా గుర్తింపు వచ్చింది. వాళ్ళనే కదా మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం, అంతేనా కదా? అవునా కదా నేను చెప్పేది? Yes or no? మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? విని వదిలేస్తున్నా, అదే చెప్తున్నా. అంటే మనము మైండ్లో ఒకసారి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతుంది. సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఒక్కసారి ఫిక్స్ అయితే ఎవరి మాట వినని అంటారు కదా సినిమా హీరో. అంటే సినిమాల్లో కూడా మంచిగా ఉంటాయి, మళ్ళా సినిమాల్లో మంచిగా ఉంటాయి, మనం తీసుకోవాలి దాంట్లో. సినిమాలు ఎంతసేపు సినిమాల్ని బ్లేమ్ చేయడము, సోషల్ మీడియాని, ఇంటర్నెట్ని బ్లేమ్ చేయడం కాదు. దాంట్లో మనకు కావాల్సింది తీసుకోవడానికి చాలా విషయాలు ఉంటాయి. అది కాకుండా అనవసరమైనవి చూస్తుంటాం, అవసరమైనవి చూడం. సినిమాలో హీరో ఫస్ట్ నుంచి ఫైట్ చేస్తుంటాడు, విలన్ మాత్రం స్టార్టింగ్లో హీరో మీద గెలుస్తుంటాడు. చాలా సినిమాల్లో జరిగేది, విలన్ ఏం చేస్తాడు, హీరో మీద గెలుస్తుంటాడు, సినిమా ఎండింగ్లో మాత్రం హీరోనే గెలుస్తాడు. అంటే సినిమా మనకు ఓవరాల్ ఒక ట్యాగ్ లైన్ ఏం చెప్తుందంటే లాస్ట్కు మంచియే గెలుస్తుంది, మంచే విజయం సాధిస్తుంది, నిజాయితీగా ఉన్నోడే విజయం సాధిస్తాడు అనేది ఒకటి ఇష్యూ. ఇంకోటి, హీరోని నేను హీరో గురించి చెప్పినా కదా అని చెప్పేసి మీరు హీరో చేసేటి అన్నీ మేము ఫాలో అవుతామంటే రాంగ్ అండి. హీరో ఇంట్రడక్షన్లో సిగరెట్ తాగుతాడు, మందు తాగుతాడు. హీరో సిగరెట్ తాగుతాడు, మందు తాగుతాడు, బాగానే ఉంది కదా అని ఆయన ఫాలో అవుతామంటే రాంగ్. అది వాళ్ళు కమర్షియల్ యాంగిల్లో సినిమాని ఒక రకంగా చూపిస్తారు, కింద ఇస్తారు. అది మత్తు పదార్థాలు సేవించడం హానికరం ఇస్తారు. అది అది చూడాలి మనం. ఎంతసేపు చెడుని తొందరగా గ్రాస్ప్ చేసుకుంటాం మనము, మంచి అంత ఈజీగా గ్రాస్ప్ చేసుకోము. కానీ నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి దూరంగా ఉండండి. అసలు ఆలోచనే రాదు. నేను అందుకే నేను మీకు దాని గురించి ఎక్కువ చెప్పలేదు, డ్రగ్స్ గురించి, మత్తు పదార్థాల గురించి ఎక్కువ చెప్పలేదు. ఎందుకంటే అది అసలు మీకు సంబంధించిన సబ్జెక్టే కాదు. దాన్ని అసలు మీ దరిదాపులో కానీ ఎంతసేపు మీ చదువు, మీ గురువులు చెప్పే విషయాలు, మీ తల్లిదండ్రులు చెప్పే విషయాలు, ఇవి మాత్రమే మీ మైండ్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్న స్థాయికి ఎదగలుగుతారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. మీరు బయట సింగిల్గా ఉండి కానీ లేదా గ్రూప్గా ఉండి కానీ ఒక పని చేయడానికి పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తారు, నన్ను ఎవరన్నా చూస్తున్నారా, మా టీచర్స్కి తెలిస్తే, మా పేరెంట్స్కి తెలిస్తే అని ఎప్పుడన్నా డౌట్ వచ్చిందంటే మీరు చెయ్యబోయే ఆ థింగ్ ఇది. ఎందుకంటే ఒక సమాజం బాగుపడాలన్నా నాశనంగా పైన ఆధారపడి ఉంటుంది. ఆ యువత చెడుదారిలో వెళ్తుందా మంచి దారిలో వెళ్తుందా అని చాలా ఇంపార్టెంట్ క్రూషియల్ థింగ్ వల్లనే అది డెవలప్మెంట్కి కానీ డెవలప్మెంట్ కాకపోవడం కానీ కారణాలుగా ఉంటాయి. విద్యార్థులు ఇందాక మేడం చెప్పినట్టు విద్యార్థులు అసలు డ్రగ్స్ వాడద్దు, మీరు డ్రగ్స్ సైడ్ పోవద్దు, మీరు సిగరెట్లు తాగొద్దు, మందు తాగొద్దు అని చెప్పించుకునే పరిస్థితికే రావద్దు నన్ను అడిగితే. ఎందుకంటే వాళ్ళ ఫోకస్ అంతా ఎడ్యుకేషన్ మీద, గోల్ మీద, వాళ్ళు ఏదైనా సాధించాలనే తపన మీద, దీనిపైనే ఉండాలి తప్ప అసలు సెకండరీ ఇటువంటి ఆలోచనలు అనేవి అసలు దరిదాపులోని కూడా రానియద్దు. అప్పుడు మాత్రమే ఒక హెల్దీ సొసైటీ క్రియేట్ అవుతుంది. గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్న విద్యార్థులు ఒక మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే సోషల్ మీడియా కానీ మూవీస్ కానీ ఇవన్నీ విద్యార్థుల్ని అసలైన దారిలో పోకుండా అవసరం లేని దారిలో పోవడానికి అవన్నీ ఊతమిస్తున్నాయి. కానీ మనము మన ముందర చాలా చెడు అవకాశాలు ఉన్నప్పుడు వాటిని కాదనుకొని మంచి అవకాశాలు దిక్కు ఎవడైతే కష్టపడిపోతాడో వాడే నిజమైన విజేతగా నిలుస్తాడు. అంటే మనకి రెండు దారులు ఉంటాయి మెయిన్గా, జాగ్రత్తగా వినండి, విని మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. మనకి రెండు దారులు ఉంటాయి. ఆ రెండు దారుల్లో ఒక దారి చాలా హ్యాపీగా ఎంజాయ్గా పోతుంటే ఆహా ఇంత బాగుంటుందా అనిపిస్తుంది ఆ దారి. ఆ దాంట్లో నడుచుకుంటూ పోతుంటుంది, ఇక ఎంజాయ్మెంట్ వేరు అక్కడ అన్నట్టు ఉంటుంది, ఇదే నా జీవితం అన్నట్టు ఉంటుంది. పోతూ పోతే ఆ దారిలో పోతే లాస్ట్కి ఒక పెద్ద బావి ఉంటుంది, అందులో పడడం, ఇంకా బయటికి రాకపోవడం, అది ఆడికే క్లోజ్. షార్ట్ టర్మ్ ఎంజాయ్మెంట్ ఆడికి పోతారు, అయిపోతుంది. అంటే ఇప్పుడు మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ టైంలో ఎంజాయ్ చేయాలనుకుంటే ఆ దాంట్లో పోవచ్చు, సమాప్తం, కథ సమాప్తం ఆడికి. ఇంకో దారి ఉంటుంది, రాళ్ళు ముళ్ళు పుట్టలు కష్టాలు ఇవన్నీ ఉంటాయి, ఇక ఏడుపులు పిడబొబ్బలు అన్నీ ఉంటాయి. కానీ వాటిని భరిస్తూ ముందుకెళ్తే మీకు ఒక సింహాసనం ఉంటుంది. సింహాసనం అంటే మీ డెవలప్మెంట్, మీ గోల్ ఇది ఉంటుంది. దాంట్లో కూర్చొని మిగతా లైఫ్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఏ
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక మరియు అక్రమ రవాణా నిరోధక దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా మనం ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రామాయంపేట పట్టణంలోని జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి వచ్చేసినటువంటి స్థానిక సిఎస్ఆర్ గారికి మరియు స్థానిక ఎక్సైజ్ సిఎస్ఆర్ గారికి మరియు స్థానిక కళాశాల ప్రిన్సిపల్ గారికి మరియు సహచర సిబ్బంది అందరికీ కూడా మరియు విద్యార్థులకి అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి డ్రగ్స్కు సంబంధించిన కేసులు అనేది ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ డ్రగ్స్ ఉన్నటువంటి గాంజా కానీ మిగతా సంబంధిత పదార్థాలు కూడా యువత ఎక్కువగా అలవాటైపోయి వాటిని సేవిస్తూ అట్టి పదార్థాలు సేవించడం ద్వారా వాళ్ళ మానసిక స్థితి ఇబ్బందులకు గురై ఆ మానక మానసిక స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు వివిధ నేరాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ విధంగా ఆ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకునే పరిస్థితులు లేకుండా ఉండడం వల్ల వాళ్ళు చేస్తున్నారు. అలాంటి దానివల్ల వారి యొక్క భవిష్యత్తు మరియు వాళ్ళ ముందున్న వారి యొక్క భవిష్యత్తు కూడా అంధకారంలోకి పోతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయడమే. ఎందుకంటే ఈ విషయం వాళ్ళే దీనికి చాలా దగ్గరగా ఉంటున్నారు, ఇవి వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాయి. ముఖ్యంగా ఇవి మన రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వీళ్ళని ఉద్దేశించే ఇవి వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీటికి దూరంగా ఉండాలా. ముఖ్యంగా దీనికి సంబంధించిన సమాచారం ఏమున్నా కానీ ఖచ్చితంగా స్థానిక ఎక్సైజ్ మేడం గారికి మరియు మాకు కూడా తెలియజేస్తే వాళ్ళు ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఆ డ్రగ్స్ని పట్టుకొని వారి మీద యాక్షన్ తీసుకుంటే దాని నుంచి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా రక్షించబడతారు. కాబట్టి మీరు అటువంటి పదార్థాలకు దూరంగా ఉండడంతో పాటు అలాంటి సమాచారం ఏమున్నా కానీ మాకు స్టేషన్కి వచ్చి కానీ లేదంటే మా ఫోన్ నెంబర్ తీసుకో కానీ మీరు ఇవ్వచ్చు. దాని ద్వారా మీరే కాకుండా ఈ సమాజాన్ని కూడా రక్షించిన వారు అవుతారు. దయచేసి మాతో పాటు కూడా మీరందరూ కూడా చేయగలపాలని ఈ ఉద్యమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకుపోవాలా. ఎందుకంటే గతంలో చిన్న చిన్న నేరాలు జరిగేది, ఏదో చేయితో కొట్టుకున్నాడో లేకుంటే ల్యాండ్ ఇష్యూస్ ఇలా జరిగేది. అప్పుడు సరే వాళ్ళిద్దరు కూడా విచక్షణ ఉంటారు, సో ఏం చేస్తున్నా తెలుస్తుంది. కానీ ఇలాంటి గాంజా తీసుకోవడం వల్ల లేకుంటే ఎన్డిపిఎస్ ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు. అంటే ఒకసారి కన్జ్యూమ్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఆ విధంగా చేయడం వల్ల ఏమైతుంది రేపు పొద్దున అనేది వాళ్ళు విచక్షణను కోల్పోయి ఇటువంటి చర్యలు చేస్తారు. కాబట్టి దయచేసి అందరూ కూడా దీనికి దూరం ఉండాలా, ఆ సమాచారం మాకు ఇవ్వాలా. ముఖ్యంగా ఈ కాలేజీని ముఖ్యంగా పెట్టడానికి కారణం ఏంటంటే ఈ ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలు ఎక్కువగా ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇదంతా టీనేజ్ కాబట్టి ఏదో చిన్న చిన్న ఆనందాల కోసం ఎవరో చెప్పారని ఒక్కసారి ట్రై చేద్దామని అట్లా ఒక్కసారి అలవాటు అయిపోయి దానికి వ్యసనంగా మారి మీ యొక్క చదువును పక్కన పెట్టేసి అదే పనిగా కాలేజ్ రాకుండా ఉండడము, ఇలాంటి చర్యలు చేసి మీ కెరీర్ కూడా స్పాయిల్ అయిపోతాయి. కాబట్టి అలా స్పాయిల్ అవ్వడం వల్ల మీకే కాకుండా మీ కుటుంబం కూడా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఎట్టి బస్సులో కూడా ఎంత టెంప్టేషన్ సిచ్యువేషన్ ఉన్నా కానీ ఈ పదార్థాలు ఎవరు తీసుకోవద్దు. ముఖ్యంగా మీ స్నేహితులు ఎవరన్నా అలా తీసుకుంటారని మీకు అనుమానం వచ్చినా కానీ ఖచ్చితంగా దానికి సంబంధించిన సమాచారం మాకు ఇవ్వాలా, మీ ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు వాళ్ళకు చెప్పాలా. మొదటి స్టేజ్ ఉంటే ఒకసారి కౌన్సిలింగ్ ఇస్తాము. అలాంటి ఆలోచన రాకుండానే ఉండాలి ఖచ్చితంగా. సో ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పేది క్లియర్గా ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దలు కూడా ఇంకా సవివరంగా చెప్తారు. సో.
మెయిన్ ఇంటెన్షన్ అనేది ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ప్రస్తుత సమాజంలో పిల్లలు అంటే ఇప్పుడు మేము చైల్డ్హుడ్ ఉన్నప్పటికీ ఇప్పటికీ జనరేషన్స్ చాలా చేంజ్ అయిపోయి చిన్న వయసులోనే మత్తుకు అలవాటు పడిపోతున్నారు. దీనివల్ల కుటుంబాలలో చాలా అనర్థాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ వయసులో మీరు టీనేజ్ పిల్లలకి మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి. చిన్న పిల్లలు మీరు ఎటు అట్రాక్ట్ అయిపోతే తొందరగా అంటే మత్తుకి తొందరగా, మెయిన్ ఏంటంటే డ్రగ్స్కి, గంజాయి కానీ ఓపియం కానీ. నాకు తెలిసి ఇది రామాయంపేట రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంకా హై ఇంటెన్షనల్ డ్రగ్స్ అనేవి ఇక్కడ ఉండకపోవచ్చు. అక్కడక్కడ కొంచెం గంజాయి మాట వినిపిస్తుంది. ఆ చిన్నదాన్ని కూడా మీరు ఎట్లయినా కూడా మీరు దానికి అట్రాక్ట్ అవ్వద్దు. మెయిన్ మీ ఫోకస్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి. అంతా రూరల్ బ్యాక్గ్రౌండ్ పిల్లలే ఉన్నారు, పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తారు. మీ ఇంటెన్షన్ అంతా ఎంతసేపు చదువు మీదనే ఉండాలి. కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద పెట్టి ఒక గోల్ నిర్ణయించుకొని ఆ గోల్ కోసం ఆల్వేస్ మీరు కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా మీ గోల్స్ రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా డ్రగ్స్ వైపు అడిక్ట్ అవ్వకుండా, అట్రాక్ట్ అవ్వకుండా కాన్సన్ట్రేటెడ్గా స్టడీస్ మీద ఫోకస్ చేసి మీ ఉజ్వలమైన భవిష్యత్తు నిర్మించుకోవాలని ఆశిస్తూ thank you thank you.
పన్నెండు దాకా మనకు అలుపు రాదు. ఎందుకు రాదు? పక్కన డీజే ఉంటుంది, పక్కన మనకు సుక్క ఉంటుంది, అది వేస్తూ ఉంటాం, తీస్తూ ఉంటాం, దూకుతూ ఉంటాం, మనకు అలుపు రాదు. మరి తర్వాత మనకి ఏమొస్తుంది? లాస్ట్కి వస్తే లాస్ట్కి వస్తే నీరసం వస్తుంది. తెల్లారి మొత్తం మనం అనుకోవాలి, ఏంట్రా ఇది అయిపోతుంది. మరి ఇప్పుడు ఇష్టమైన ర్యాలీ మీ మీ అందరూ ఒక మనసు మనస్ఫూర్తిగా నుంచి ఆలోచన చేస్తే మీరు లైఫ్లో ఒక చెడు పదార్థానికి దూరంగా ఉండే అవకాశం చాలా ఉంటుంది. మనస్ఫూర్తిగా మీరు ఈ ర్యాలీ తీసినట్టు ఉంటే, ఏ సార్ చెప్పారు భయ పొద్దున్న చెప్పారు పోదాం పని బట్టి పోతాం పని అనుకున్నానికి కాదు. మత్తు రెండు రకాలు ఉంటుంది. ఒకటి మంచి మత్తు ఉంటుంది, రెండోది చెడు మత్తు. మంచి మత్తు ఏంది? ఏంది?
అని చెప్పదు కదా. మనకు పనికొచ్చే మత్తు, జీవితానికి వచ్చే మత్తు ఏంది? ఆరోగ్యానికి పనికొచ్చే మత్తు ఏంది? నీకు జ్వరం వస్తుంది, సూదియాలి, అవి డ్రగ్సే తెలుసా మీకు? అది కూడా మత్తు లాంటిదే. ఒక నొప్పి వస్తుంది, నీకు సూది చేయాలి, గోళీలు చేయాలి, టాబ్లెట్స్ చేయాలి, అవి మత్తే. సడన్ ప్లేస్కి వెళ్ళాలి, ఆ నొప్పి తగ్గిస్తాయి, అవి డ్రగ్సే. అవి మనకు పనికొచ్చేవి. నీ యొక్క చెడు నివారించేటువంటి డ్రగ్స్ అవి. మరి ఈ మత్తు కొన్ని మత్తులు ఉంటాయి, మనల్ని గాల్లో తేలినట్టుంది తిరుగుతూ ఉంటే గాల్లో ఇక ఆ గాల్లో ఏం చేస్తే మనకు అర్థం కాదు కదా. మైండ్ మొత్తం మొద్దు బారిపోతుంది. సుఖాన్ని ఇస్తాయి మీకు, సంతోషాన్ని ఇస్తాయి, ఎంజాయ్ చేయనిస్తాయి, కానీ లాస్ట్ మొత్తం బొక్కబోడబడి దేనికి పనికి రాకుండా అయిపోతుంది. మత్తు వదలరా నిద్ర, మత్తు వదలరా, మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తం దూరా. మత్తు అంటే అడుక్కునేవాడు ఎట్లుండాలి మరి? అట్లా ఉంటుందా? అడుక్కున్న వాళ్ళ ఉంటుందా?
అనుకునే వాళ్ళని చినిగిపోయిన బట్టలు వేసుకొచ్చుకుంటారు.
ఆడుకోవడం వేరు, ఇక్కడ విద్యను ఆడుకోవడం వేరు. ఇది విజ్ఞానం నేర్చుకోవడం, విద్యను నేర్చుకోవడం ఇక్కడ. కాబట్టి దయచేసి విద్యార్థి అంటే అంతే ఇక ఒక బ్రాండ్ లాగా ఉండాలి. అలా పది మంది వ్యక్తులు పిల్లలు ఉన్నారంటే తక్కువ చెప్పొచ్చు కొంతమంది, అరే ఆ పచ్చంగా ఉన్నాడు బలకాయ పోతారు, ఆ ఎర్రగా ఉన్నాడు కొద్దిగా పనిచేసేటట్టు, ఆ తెల్లంగా పిల్లలు కూడా చదువుకుంటారు, ఆ ఇంకైనా జాబ్ చేస్తారని చెప్పొచ్చు. ఎట్లా? మీ డ్రెస్సింగ్ బట్టి పరిచయం కన్నా కొంచెం చూసి చెప్పొచ్చు. అందుకే విద్యార్థి అంటానికి పక్క బ్రాండ్ చెప్పాలి. అరే ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ నుంచి విద్యార్థిరా, ఈ అమ్మాయి విద్యార్థిని అని అనుకోవాలి. కానీ వీడు ఫాల్తుగాడా, అలగడా, లేక పిక్ ప్యాకెట్ గాడా, లేక బేకర్ గాడా, లేక పందులు కాస్తారా, గాడులు కాస్తారా అని అనుకోవద్దు తమ్ముళ్ళు, చెల్లెమ్మ. కాబట్టి దయచేసి సోకులు పడండి. ఇంటికి పోయినాక దావత్ పోతే మంచి రకరకాల సోకులు పడండి. కానీ కాలేజ్ స్కూల్ కాలేజ్కి వస్తే సిస్టమేటిక్గా రావాలి. నేర్చుకోనికి వస్తుంది మీరు, అవునా? దేనికోసం వస్తారు ఇక్కడికి? టైం పాస్ కోసం కాదు కదా, నేర్చుకోనికి వస్తారు. కాబట్టి నేర్చుకున్నట్టుగా రావాలి. కాబట్టి దయచేసి మీలో ఉన్న చెడు అలవాట్లు ఒక్కసారి మీరు ఇంటికి వెళ్ళి అద్దం ముందు నిలబడి డోర్ పెట్టుకొని, మీ ఇంటికాడ ఎక్కువ లేనప్పుడు, మీ అమ్మ నాన్న అక్క చెల్లె మీ ఇంట్లో ఎక్కువ లేనప్పుడు డోర్ పెట్టుకొని లైట్ చేసుకొని అద్దం ముందు నిలబడి అప్పుడు చూసుకోను నీ యొక్క అవతారం. బట్టలు వేసుకొని, వేసుకోకుండా కాదు, వేసుకొని చూసుకోండి. చూసుకున్నప్పుడు మీరు అనుకోవాలి, ఒక పేపర్ తీసుకోండి, నాలో ఉన్న చెడు అలవాట్లు మంచి అలవాట్లు రాసుకోండి. మీరే సొంతగా, ఎవరు చెప్పనవసరం లేదు, రాసుకో, నిజాయితీగా రాసుకోండి. రాసుకొని చదువుకొని, అరే అవును కదా నాకు ఇలా కొంచెం చెడు అలవాటు ఉంది, ఈ మానుకోవాలని చెప్పి దాన్ని చింపేసుకొని కాలు పెట్టుకోండి, ఆ పేపర్ని కాలు పెట్టేసేయండి. మళ్ళీ వన్ మంత్ మళ్ళీ చెక్ చేసుకోండి, అంతే. అంతేగాని దయచేసి మేము చెప్పే విషయాలు కాబట్టి పెద్ద మనుషులు చెప్పే విషయాలు మీరు పాటించండి. మీ జీవితానికి చాలా చాలా మంచిది. ఈ మత్తు అనేది మీ జీవితాన్ని ఎక్కడికో తీసుకెళ్ళి ఆడికెళ్ళి కింద తెస్తుంది.
అంటే కొండ పైకి కింద ఎత్తేస్తే దెబ్బ తాకుతుందా? తమ్ముళ్ళు లెవటి కింద ఎత్తేస్తారు, దెబ్బ తాకుతుందా? కొద్దిగా తాకుతుంది. అదే కొండ పై పైకి ఎత్తేసిన అనుకో మీ బిల్డింగ్ మీదకి కాల్తే ఇరిగిపోతుంది. ఇంకా పైకి ఒక విమానం మీద దూరిపోయి కింద తెచ్చానుకో చచ్చిపోతుంది. విమానం మీద గాలి వెళ్తుంది కదా విమానం, ఈ మత్తు అలాంటిదే, గాలి తింపి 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 అది మొదలు పెడుతుంది. నువ్వు కింద పడి ఏమవుతావు? దేనికి పనికి రాకుండా అయిపోతావు. అందుకే గాల్లో విగిస్తూ ఉంటావు, మంచి ఎంజాయ్ చేస్తూ ఉంటావు మత్తు లోపల. సార్ మనం ఒక చిన్న విషయం సార్, పెద్ద చింతకుంట ఉంది కదా నర్సపూర్ దగ్గర, పెద్ద చింతకుంట హై స్కూల్కి పోయింది. అలా ఒక ముగ్గురు అమ్మ అబ్బాయిలు, చిన్న అబ్బాయిలు, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్, ముగ్గురు కూడా గంజాయి తాగుతూ ఉంటారు అలవాటు. సార్ దొరికిరు, ఆ డబ్బా దాచిపెట్టారు. వాళ్ళని పిలిచి అడిగితే వాళ్ళు ఏం చెప్పినారు చెప్పినారంటే చెప్పు చెప్పు గట్టిగా అడిగితే చెప్పారు ఏంటంటే, సార్ సార్ ఇది తాగితే మాకు సారు ఉంటే మాకు దెబ్బ తాకలేదు, మిమ్మల్ని పొరపాటు చేస్తే మాకు సారు కొడుతున్నారు సార్, మేము కబడ్డీ ఆడితే కింద పడుతున్నాం, ఇంకే ఆడితే కింద పడుతున్నాం, ఇంకా దుంకితే కింద పడుతున్నాం, మాకు ఎలాంటి దెబ్బ తాకలేదు, మనకు నొప్పి అయితే లేదని చెప్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, వాళ్ళ ఒళ్ళు మొత్తం మొద్దుబారిపోతుంది. అర్థమైందా? అది మైండ్కి ఎక్కి పడడం అయిందనుకో అంతే, పిచ్చి పిచ్చి చేస్తారు, దేనికి పైకి రాకుండా అయిపోతారు. దేనికి దేనికంటే మనం దేనికి పనికి రాకుండా అయిపోతామంటే అర్థమైంది? సంసారానికి ముఖ్యంగా మన జీవితం ఎంజాయ్ చేయాలి కదా. పెద్ద తర్వాత పెళ్లి చేసుకోవాలి, కారు కొనుక్కోవాలి, బంగ్లా కొనుక్కోవాలి, పిల్లలు కనాలి, హ్యాపీగా ఉండాలి, సంసారం ఉండాలి. మీరు దానికి పనికి రాకుండా అయిపోతారు. సంసారానికి పెళ్లికి పనికి రాకుండా అయిపోతారు, గుర్తుపెట్టుకోండి ప్లీజ్. మత్తుకు చాలా చాలా దూరంగా ఉండండి, విజ్ఞానం నేర్చుకోండి, వివేకవంతులు కండి, సంస్కారం నేర్చుకోండి, చదువు నేర్చుకోండి, పెద్దవాళ్ళకి ఆదర్శంగా ఉండండి, మీ అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురండి, సమాజానికి మంచి పేరు తీసుకురండి కోరుకుంటూ ఇలాంటి మత్తుదానికి చెడు మార్గాన్ని ఎన్నుకొని పది మందిని తిట్టించు తిట్టి తిట్టించుకుంటా ఉన్నారు, నేరాలు చేసి ఘోరాలు చేసి జైలు పాలైపోతున్నారు. మంచి బంగారమైన జీవితాన్ని కూడా సర్వనాశనం చేసుకుంటూ తెలిసి తెలియని వయసు లోపల. కాబట్టి కొందరు తెలిసి పొరపాటు చేస్తున్నారు, కొందరు తెలియకుండా పొరపాటు చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్లీజ్ తమ్ముళ్ళు చెల్లెమ్మ గుర్తుపెట్టుకోండి, మంచి విషయము చిన్న పిల్లగా చెప్పినా వినండి, వినండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు సార్ చెప్పింది సినిమాలు, అన్ని సినిమాలు చాలా సినిమాలు చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు సినిమాలు కూడా చాలా బాగా ఉంటున్నాయి వాస్తవానికి. కానీ మనము రిసీవింగ్ మనం చేసుకునే పద్ధతి మాత్రమే మనం బాగుంటలేదు. అర్థమైందా? చిత్రం సినిమా వచ్చింది ఒకటి, చిత్రం తెలుసా మీకు? చిత్రం సినిమా రాలే. మన బేబీ సినిమా వచ్చింది ఒకటి, బేబీ చూసిందా?
సమంత,
సమంత గారు కొత్త హీరోయిన్.
వైష్ణవి చైతన్య.
చూసిరా? చూడండి సినిమా, బేబీ సినిమా చూడండి, చిత్రం సినిమా చూడండి. నాకు తెలిసి కొంచెం వేరే నాకు తెలియదు కానీ అలా తొంభై శాతం మనకు తప్పు అనిపిస్తూ ఉంటుంది. కానీ లాస్ట్కి వచ్చేటువంటి మెసేజ్, అరే నేను ఇది పొరపాటు చేయొద్దు, చేస్తే నా జీవితం మొత్తం నాశనం అయిపోతుంది అని చెప్పి ఒక మెసేజ్. మనం దాన్ని దృష్టి చేసుకోవాలి. కానీ ఈ తొంభై శాతం ఎంజాయ్ చేసుడు, తిరుగుడు, పప్పులు పోడు, పార్కులు పోడు, ఎంజాయ్ చేసుడు, మనం ఎంజాయ్ చేస్తాం, క్యాచ్ చేస్తున్నాం కాబట్టి మనం వెళ్ళిపోతాము. అవి చేస్తే మనకు లైఫ్ లాస్ట్కి వచ్చే మెసేజ్ ఆన్సర్ ఏదైనా మనం క్యాచ్ చేయాలి. వాళ్ళే పైకి వస్తారు. ఆ తమ్ముడు ఒకసారి నిన్ను చూసి ఒకసారి, తమ్ముడు నేను మళ్ళీ మీ కాలేజీకు ఆగస్టు తర్వాత వస్తా. ఏం సార్, ఆగస్టు కొత్త పిల్లలు వస్తారు కాబట్టి ఆగస్టు తర్వాత వస్తా. దయచేసి మీ యొక్క బిహేవియర్, అలవాట్లు, మీ యొక్క ఆహార్యము, ఆహార్యం అంటే ఆహారం, ఆహార్యము, మీ యొక్క లుక్, మీ యొక్క స్టైల్, మీ యొక్క నడవడిక మారి ఉండాలి.
ఆహార్యం.
ఆ తమ్ముడు ఆ తమ్ముడు చూస్తున్న కటింగ్లు మన దత్తగుల్లో ఉన్నాయి. ప్లీజ్, అది విద్యార్థి లక్షణం కాదు. ఇలాంటి అది మనకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాయి మన మైండ్ మీద. అవునా? తప్పేం కాదు అది. మీ వయసు లోపల చిన్నపిల్లలు ఉన్నది ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. కానీ దేన్ని ఏ టైంలో ఎలా మనం యూజ్ చేసుకోవాలి అనేది మీకు తెలిసి ఉండాలి, అంతే. మీరు కోతి పనులు చేయాలి. మీకు చెప్పిన తరపున ఒక మాట, ఈ వయసు లోపల మీరు కోతి పనులు చేయాలి. ఏం చేయాలి? కానీ మీరు కోతులు కావద్దు. మరి నవ్వుకోవాలి బాగా అందరు మంచిగా హ్యాపీగా నవ్వుకోవాలి, ఆరోగ్యానికి మంచిది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, చురుకుగా ఉంటుంది. బాగా నవ్వుకోవాలి, కానీ మీరు నవ్వుల పాలు కావద్దు. అర్థమైందా? దయచేసి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నవ్వండి, నవ్వుల పాలు కావద్దు. కోతి పనులు చేయండి, మీరు కోతులు కావద్దు. అల్లరి చేయండి, కానీ మీరు అల్లరి పాలు కావద్దు. అందుకే దయచేసి చెప్తున్నా, ఈ మత్తు పదార్థాలు మన మైండ్ మీద ప్రభావం చూపించి మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకునే చేస్తాయి. మీరు పిచ్చివాడిగా తయారు కానికి చాలా సహాయపడతాయి. పిచ్చివాడిగా తయారు కానీ సాయం చేస్తాయి. మరి ఆ సాయం మనకు అవసరమా? ఒక సాయం మనకు కావాలి. ఆ సాయం ఎట్లా ఉండాలి? మన జీవితానికి మంచి మార్గాన్ని చూపేటట్టుగా ఉండాలి. మనం చిన్నపిల్లలు కాబట్టి, కొంచెం తెలివై కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళ సహకారము, సహాయము, మంచి మాటలు వినాలి. లక్ష్యం దిశగా మనము తీసుకున్న లక్ష్యం దిశగా పోయేటటువంటి మార్గాన్ని ఎన్నుకునేటట్టుగా ఉండాలి. కానీ చెడు మార్గాన్ని ఎన్నుకొని చెడు మార్గంలో వెళ్ళి కొంత ఎంజాయ్ చేస్తూ ఈ టైం లోపల నువ్వు ఒక ఐదారు ఏళ్ళు ఎంజాయ్ చేసి ఎనభై ఏళ్ళు నరకం చూస్తావు తమ్ముడు, చెల్లెమ్మ, ప్లీజ్.
నువ్వు నవ్వుకుంటూ ఎన్ని పొరపాటు చేస్తున్నావో, సంతోషంగా ఉంటూ ఎన్ని పొరపాట్లు చేస్తున్నావో, నువ్వు జీవితాంతము ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ అవి నువ్వు అనుభవించాలి, గుర్తుపెట్టుకో. నువ్వు సంతోషం సాటు సాటు రే నన్ను చూస్తలేదు అనుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటావు. మీకు చెప్పనవసరం లేదు కొన్ని విషయాలు సాటు కంటే, ఓకేనా? సెల్ ఫోన్తో కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, సినిమా కావచ్చు, షికారు కావచ్చు, ఇట్లా పోతూ ఉంటే ఎంజాయ్ చేస్తూ ఉంటావు, నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటావు, సుఖాలు షికారు చేస్తూ ఉంటావు. కానీ లాస్ట్కి వస్తే జీవితం మొత్తం ఖరాబ్ చేసుకొని ఇంకా ఏం పోయింది, నువ్వు జీవితం మొత్తం దుఃఖం దుఃఖం నరకం నరకం చూడాలి చెల్లెమ్మ, ప్లీజ్. అందుకే ఇలాంటి వాళ్ళ మాటలు వినండి. ఈ ఊరికి మాకు టైంపాస్ కోసం కాదు చెప్పే విషయాలు. మేము కొన్ని అనుభవించినాం, సార్లు కావచ్చు మేము కావచ్చు, కొన్ని తప్పులు చేసి అనుభవించి అరే ఈ పొరపాటు చేస్తే ఇంత నష్టం జరుగుతున్నది, ఈ దారి పోటీ పోతే ఇంత కష్టం వస్తుంది కానీ కాబట్టి వేరే వాళ్ళకి కావద్దు, తను చిన్న వాళ్ళకు ఇలాంటి పొరపాటు చేస్తే ఈ నష్టం జరిగింది కాబట్టి నాకు ఇంకోళ్ళకు జరగదని చెప్పి కొన్ని అనుభవపూర్వకంగా చెప్పే మాటలు కొన్ని చాలా ఉంటాయి. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, జీవితం చాలా విలువైంది, మీరు చాలా ఎదగాలి, గొప్పగా ఎదగాలి. ఎట్లా ఎదగాలి? ఎదగాలి, గొప్పగా ఎదగాలి, పది మంది గుండెల్లో ఒదగాలి, పదిలంగ జీవనము గడపాలి, నలుగురు మెచ్చే రీతిగా నడిచి పెద్దల మనసును గెలవాలి. ఎదగాలి, మీరు ఎదగాలి, పున్నమి చంద్రుని వలె మీరెప్పుడు నిండుగా వెలుగుతూ ఉండాలి. విజ్ఞానముతో వికసిస్తూ మన జాతికి వెలుగును పంచాలి. పున్నమి చంద్రుని వలె మీరెప్పుడు నిండుగా వెలుగుతూ ఉండాలి. విజ్ఞానముతో వికసిస్తూ మన జాతికి వెలుగును పంచాలి. కష్ట నష్టాలు ఎన్నెదురైనా లక్ష్య సాధనను మరువద్దు. సాధించలేనిదేదీ లేదని ఆత్మస్థైర్యాన్ని విడవద్దు. అప్పుడు మీ అమ్మా నాన్నల గుండె ఉప్పొంగి, మీ అమ్మా నాన్నల గుండె ఉప్పొంగి వాళ్ళు మనసు తీరగా మురవాలి. ఎదగాలి, మీరు ఎదగాలి, గొప్పగా ఎదగాలి, పది మంది గుండెల్లో ఒదగాలి, పదిలంగ జీవనము గడపాలి, నలుగురు మెచ్చే రీతిగా నడిచి పెద్దల మనసును గెలవాలి. ఎదగాలి, మీరు ఎదగాలి, గొప్పగా ఎదగాలి.